అందరికీ నమస్కారము. మన gulf చందమామ YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతము. ఈరోజు Kuwait లో కొత్త మోసాల గురించి నేను చెప్పబోతున్నాను. ఇంట్లో కొత్తగా వచ్చింటారు పని మనుషులు, కద్దామాలు. నెలంతా పని చేసి కష్టపడి నిద్ర లేకుండా పనిచేసి నెల జీతం చేతులు పట్టుకొని ఉంటారు కదా, వాళ్ళు చుట్టి ఉండదు, మెయిన్ చుట్టి బయటికి ఉండదు, పోయేది ఉండదు చుట్టి. అలాంటి తరుణంలో కసుబార్ చెత్తబారని పోయిన కాడ మన తెలుగు డ్రైవర్లు కానీ, వాళ్ళకి తెలిసిన వాళ్ళు కానీ, ఇంకో మేడం బాబా ఫుడ్ ఆర్డర్ పెట్టుకుంటారు డెలివరీ బాయ్లు. వాళ్ళు మన తెలుగు వాళ్ళు కానీ వస్తారు ఆడికి. ఈ మా ఆ తెలుగులో మాట్లాడిన చూసి అమ్మా మన తెలుగు వచ్చినాడని చెప్పి సంతోషపడి, అన్నా ఇదో ఇంటికి డబ్బులు పోయిందన్నా అని ఇస్తుంది. అతని నెంబర్ తీసుకుంటుంది ఆల్రెడీ. సరేలేమ్మా నేను బేస్తానని చెప్పి తీసుకొని పోతాడు. తీసుకొని పోయిన తర్వాత మరుసటి రోజు డబ్బులన్నీ తినేస్తాడు. తినేసిన తర్వాత సెల్లు స్విచ్ ఆఫ్ చేసేస్తాడు, డబ్బులు పంపిడు, అతను తినేస్తాడు. ఈమె నెంబర్ బ్లాక్లో పెట్టేస్తాడు. ఆ ఫోన్ చేస్తాడంటే పని చేయకుండా, ఇప్పుడు ఆ ఫోన్ చేస్తాడు కదా, ఇతని నెంబర్ పని చేయకుండా బ్లాక్లో పెట్టేస్తాడు. అలా కొత్తగా జరుగుతున్నాయి Kuwait లో మోసాలు. ఇలాంటి కేసులు మా కాడికి 4 వచ్చినాయి. అందుకే ఆడబిడ్డలు తెలుసుకుంటారని చెప్పి నేను మన gulf చందమామ YouTube ఛానల్లో వీడియో పెడుతున్నానమ్మా. జాగ్రత్త, నమ్మి ఎవరికే కానీ మీరు మీ బంధువులు బయట ఉంటే ఇంటికి రమ్మని బాబా మామతో చెప్పి ఇవ్వండి. లేదా బాబా మామ మంచోళ్ళైతే బాబా మామ ఇదో నా అకౌంట్లో పోయిందని చెప్పి మేడంకి ఇవ్వండి. మంచోళ్ళైతే బేస్తారు. అంటే బేసే వాళ్ళు చాలామంది ఉంటారు. బాబా మామ ఇద్దరు చాలామందికి వేస్తున్నారు. వాళ్ళు మంచోళ్ళు కాకంటే నీ బంధువులు ఉంటారు Kuwait లో, బాబాకు చెప్పి మామకు చెప్పి ఇదో మా డబ్బులు వేయించుకోవాలి మామ, ఇంటికి పంపాలి పిల్లలకి అని చెప్పి వాళ్ళని రమ్మని వాళ్ళ చేతికి ఇవ్వండి. దయచేసి ఎవరిని Kuwait లో నమ్మగాకండి, మన తెలుగు వాళ్ళని నమ్మగాకండి. Kuwait లో చాలా మందిని మోసం చేసినారు పాపం. మీరు రెక్కల కష్టం చేస్తారు, ఏం ప్రయోజనము? వాళ్ళ చేతిలో పెట్టా, వాళ్ళు తినే డబ్బులు తినేసా, మీ నెంబర్ బ్లాక్లో పెట్టేసా. అన్నదమ్ములు ఎంతమంది కరెక్ట్ అన్నదమ్ములారా మీరు చేయొచ్చా ఆడబిడ్డలకు? వాళ్ళు రెక్కల కష్టం చేసి నిద్ర లేకుండా డబ్బు సంపాదించింటారు బిడ్డల కోసము. ఇలా చేయగాకండి అన్నదమ్ములు, మీకు దయచేసి చెప్తున్నాను, ఆడబిడ్డలు తెలుసుకోండి, మీరు ఇప్పటికైనా మారండి. Kuwait లో పరిస్థితులు ఇలా ఉన్నాయి. కనపచ్చిన వాళ్ళందరూ మన తెలుగు వాళ్ళని మీరు సంతోషపడగాకండి, పలుకుతారు డబ్బు వేసినారు కానీ అలాంటి చాలా మోసాలు జరుగుతున్నాయి ఈ Kuwait లో. దయచేసి వినండి ఆడబిడ్డలు, ఇప్పటికైనా తెలుసుకోండి. మీ కష్టాజీతం మీ పిల్లలకు పంపించుకోవాలంటే అట్ట నమ్మి ఎవరి చేతికి ఈగాకండి, మోసపోగాకండి. మెయిన్ మన gulf చందమామ YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ నొక్కి లైక్ చేసి షేర్ చేయండి.